హలో అండి, welcome back my channel. ఈరోజైతే కార్తీక పున్నమి కదా, మీరు ఎంతమంది పూజ చేస్తారు కింద కామెంట్ చేయండి. మేమైతే ఈ పూజ అయితే చేస్తాము. ముందు రోజు అయితే మొత్తం దేవుడి గది అంతా కూడా మొత్తం శుభ్రం చేసి అయితే ఇలా బొట్లు అయితే పెట్టేశాను. ముందు రోజు మొత్తం అంతా క్లీనింగ్ చేసుకుంటే మనకి ఆ రోజు అయితే కొంచెం ఫ్రీగా ఉంటుంది. మిగతా పని మీద అయితే చేయడానికి కొంచెం టైం అవుతుంది కదా. అయితే నెక్స్ట్ అయితే మార్నింగ్ లెగ్గానే ఇలా వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేస్తున్నాను. వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసి దగ్గర ఉంచుకుంటే మొత్తం అన్నీ కూడా ఒకేసారి మనం వండేసుకుంటే సరిపోద్దని ముందైతే వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేస్తున్నాను. ఇవి వెజిటేబుల్స్ అన్నీ కూడా ఏంటంటే ఆంధ్ర సైడ్ ఏంటంటే కూర వండుతారు ఇప్పుడు అన్ని రకాల కాయగూరలు. మా ఊరు సైడ్ అంటే ఒరిస్సా సైడ్ ఏంటంటే అన్ని రకాల కాయగూరలతోటి పులుసు అయితే చేస్తారు. మనకి బాగుంటుంది ఆ కూర కంటే ఇక పులుసు అయితే కొంచెం టేస్టీగా ఉంటుంది. అయితే అన్ని రకాల వెజిటేబుల్స్ అన్నీ తెచ్చారు. ఇవన్నీ కూడా నేను పులుసు చేద్దామనేసి ఉంచాను. ఇది చాలా నియమంగా చేస్తారు, అందరికీ ఉండదు ఈ పూజ. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే వాళ్ళకైతే ఉండేది కాదు ఈ పూజ, ఇప్పుడు వాళ్ళు ఎప్పుడూ చేయలేదు. ఇక్కడ అత్త వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత అయితే పూజ అయితే స్టార్ట్ అయింది. అమ్మ వాళ్ళు అన్ని పూజలు చేస్తారు, కానీ ఈ కార్తీక పున్నమి ఒకటే ఉండదు. మిగతా అన్ని పూజలు కూడా వాళ్ళు కూడా సేమ్ చేస్తారు. అంటే ఇప్పుడు మా నాన్నమ్మ అయితే స్టార్ట్ చేయలేదు, అందుకోసం మా అమ్మ వాళ్ళు కూడా చేయట్లేదు. ఇక్కడైతే మా అత్తయ్య చేసేవారు, అందుకోసం నేను కూడా చేస్తున్నాను. అత్తయ్య లేకుండా ఫస్ట్ టైం ఈ పూజ చేయడం. అత్తయ్య ఉన్నప్పుడు ఆ మొత్తం అంతా కూడా అత్తయ్య చూసుకునేవారు. ఆవిడ లేకుండా ఫస్ట్ టైం అయితే చేయడం. లాస్ట్ ఇయర్ అత్తయ్య చనిపోయారు. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే పూజ అయితే చేయలేదు. నెక్స్ట్ ఈ ఇయర్ అయితే ఫస్ట్ టైం నేను సింగిల్గా చేయడం. లేదంటే అత్తయ్య మొత్తం అన్నీ కూడా రెడీ చేసి ఇచ్చేవారు. అంటే ఏ పూజకి ఏం కావాలో మొత్తం అన్నీ కూడా అత్తయ్య మొత్తం అన్నీ కూడా ఇచ్చేవారు. జస్ట్ నేను కట్ చేసి చేయడం వరకే నా పని, అత్తయ్య మొత్తం అంతా చేసుకునేవారు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అన్నీ కూడా నేనే చేయాలి. ఈరోజు ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను. మొత్తం అన్ని వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్నాను. ఇందులో మనకి ఆనపకాయ, చేమదుంప, కందదుంప, నెక్స్ట్ తీపి దుంప ఉంటుంది కదా రెడ్ కలర్ది, అది కూడా, ఇంకా బెండకాయలు, వంకాయలు, ఇంకా ఆల్మోస్ట్ అన్ని వెజిటేబుల్స్ అన్నీ కూడా పడతాయి, బాగుంటుంది. ముల్లంగి దుంప అది కూడా బాగుంటుంది కదా. ఇవన్నీ కూడా మనం అంటే మరీ చిన్న ముక్కలు కోసేస్తే ఆ టేస్ట్ రాదు, కొంచెం పెద్ద సైజు ముక్కల్లా కోసుకొని ఉంచుకోవచ్చు. చిక్కుడు పిక్కలు ఉంటాయి కదా, చిక్కుడు పిక్కలు కూడా ఈ సీజన్లో దొరుకుతాయి కాబట్టి అవి కూడా. నెక్స్ట్ గుమ్మడి ముక్క మెయిన్, గుమ్మడి ముక్క వేస్తే ఇంకా బాగుంటుంది టేస్ట్. ఇవన్నీ కూడా మనం చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని, సారీ పెద్ద ముక్కలుగా కోసి ఉంచుకోవాలి. ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత నార్మల్గా అయితే కుక్కర్లో పెట్టేస్తే బెస్ట్. మనం ఒక తెపాల్లో కానీ పెడితే టైం పడుతుంది కాబట్టి ఒక కుక్కర్లో ఒక విజిల్ కొట్టించేస్తే సరిపోతుంది మొత్తం అంతా కూడా. ఇలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి మొత్తం, బాగుంటుంది. ఒక 1 విజిల్ వేస్తే సరిపోద్ది, ఇంక ఎక్కువ ఏం అవసరం లేదు. ఇదైతే మా విహాన్ అయితే పడుకున్నాడు, ఇంకా లేగలేదు. వాడు లేచేలోపు సగం పని అయిపోద్ది. అదే కానీ వాడు లేచాడు అనుకోండి అస్సలు పని అవ్వదు. అందరి ఇంట్లో పిల్లలు కూడా ఇంతే కదా, వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతే పని కూడా ఫాస్ట్గా అవుతుంది. అసలు వాళ్ళు ఉంటే ఇంకా అసలు అవ్వదు. వాళ్ళు లేచిన కాంచి వాళ్ళకి చూడబోతుకే సరిపోతుంది. అందుకోసం వాడు పడుకున్నప్పుడే సగం పని అయితే అయిపోతుంది. అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను, వాడు లేస్తే ఇంక పని అవ్వదు అనేసి. వాడు నార్మల్ టైంలో అయితే అంచక్కగా పడుకుంటాడు, అది స్కూల్ ఉన్న టైం అయితే. అదే స్కూల్ లేకుండా అయితే వెంటనే లేచిపోతాడు. అదేంటో ఆ పిల్లలందరూ కూడా అలానే ఉంటారేమో కదా, అసలు ఎందుకు అలా చేస్తాడో తెలీదు. మార్నింగ్ టైంలో అయితే అంత లేపుతాను, స్కూల్కి లేగు నాన్న అంటే అస్సలు లెగడు. అది సండే రాబోతుకి లేదంటే ఎప్పుడన్నా హాలిడేస్ ఇస్తారు కదా అప్పుడు కానీ చాలా బేగ లేచిపోతాడు వాడు. ఇక్కడైతే మేము ప్రతి పూజకి కూడా చేస్తాము. ఈ పులుసు అనేది పెట్టము, అంటే మౌళ్ళు అనేది పెట్టము దేవుడి దగ్గర. కానీ ఈవినింగ్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగ్ అంతా కూడా ఫాస్టింగ్ అయితే ఉంటాను, అందుకోసం ఈవినింగ్ మొత్తం పూజ అయిన తర్వాతే కాబట్టి తింటాము. దానికోసం మొత్తం అంతా వండుతున్నాను. నేను మా హస్బెండ్ అయితే ఉపవాసం అయితే ఉంటున్నాము. అయితే మా బాబు కూడా అమ్మ నేను కూడా ఉపవాసం ఉంటాను అంటున్నాడు. వాడికి ఉపవాసం అని అనడం రావట్లేదు, అయితే ఉపవాసం ఉంటాను అంటున్నాడు. అదేంటి నాన్న నువ్వు వండకూడదు, నువ్వు చిన్నపిల్లడివి అంటే, లేదు మమ్మీ నేను కూడా ఉంటాను అనేసి అంటున్నాడు. అంటే అన్నం తప్పించుకోవడానికి వాడు అన్ని వంకలు అయితే పెడుతున్నాడు. వాళ్ళ డాడీకి అయితే నేను ఫ్రూట్స్ ఇచ్చాను, ఫ్రూట్స్ పాలు ఇస్తున్నాను. అయితే ఈడేమో అమ్మ నేను కూడా అన్నం తిన్న ఇంకా ఫ్రూట్స్ పాలు తాగుతాను, అయితే ఇంకా ఉపవాసం చేస్తాను అనేసి. అంటే అన్నం మానేసి ఏదన్నా చేస్తాడు, అలా ఉంటుంది. అయితే చాక్లెట్స్ కూడా తినడం మాని అంటే పర్వాలేదు చాక్లెట్స్ తినొచ్చు అంటున్నాడు. ఇప్పుడు పిల్లలు ఎవరికి చెప్పనవసరం లేదు. శనగపప్పు అయితే చూసారా, నేను ఆల్రెడీ నానబెట్టుకొని కొంచెం ఉడికించుకున్నాను. ఇప్పుడు ఏంటంటే చాలామంది అంటే కుక్కర్లో చేస్తారు కదా, నేను కూడా అలానే చేసేదాన్ని. కుక్కర్లో విజిల్ కొట్టించి కొంచెం మెల్ట్ చేసి వంటలు చుడేస్తారు. నాకు అస్సలు రాదు అలా చేస్తే. ఒక లాస్ట్ 2 ఇయర్స్ నుంచి అలాగే చేసేదాన్ని. అయితే చాలా పాటలు పాడేవాళ్ళమి. అట్లా అది పలచన అయిపోయేది, లేదంటే దానికి చల్లారి పెట్టడం అస్సలు వండొచ్చేది కాదు. అందుకోసం ఏంటంటే నేను ఏం చేస్తానంటే కొంచెం నానబెట్టిన తర్వాత ఒక 10 మినిట్స్ స్టవ్ మీద పెట్టి ఉడికిస్తాను. ఉడికించిన తర్వాత కొంచెం మరీ ఎక్కువ ఉడకవసరం లేదు, ఆ కొంచెం ఉడికిన తర్వాత పక్కన పెట్టేసుకుంటాను. పక్కన పెట్టి ఆ వాటర్ అంతా కూడా ఒక గిన్నెలోకి తీసి ఉంచేస్తాను. ఆ వాటర్తో చారు చేసిన, పప్పు చారు చేసుకున్న చాలా బాగుంటుంది. నేనైతే ఆ వాటర్ ఇప్పుడు ఈ పులుసులోకి అయితే వేసాను, చాలా బాగుంటుంది టేస్ట్. ఎలా అయినా శనగపప్పు వాటర్ దేంట్లో వేసినా కూడా టేస్ట్ బాగుంటుంది కదా. అయితే ఆ వాటర్ అంతా కూడా నేను ఉంచేసాను పక్కకి. ఇప్పుడు ఏంటంటే పులుసులోకి కొంచెం ముక్కలు ఇవన్నీ కూడా బాగా ఉడికిపోయి కొంచెం చింతపండు అయితే నానబెట్టుకొని ఆ వాటర్ అయితే వేసుకోవాలి. ఆ వాటర్ వేసిన తర్వాత కొంచెం ఉడికితే మనకి టేస్ట్ అయితే బాగుంటుంది. దాని తర్వాత కొంచెం పోపు పెట్టుకుంటే పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఈ శనగపప్పు అయితే చూసారా వాటర్ అంతా తీసాను, కొంచెం చల్లారి పెడితే సరిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా కూర వండుదాం అనుకుంటున్నాను. అన్నీ కాదులే, కాలీఫ్లవరు బంగాళదుంప రెండు అయితే కలిపేసి వండుదాం అనుకుంటున్నాను. క్యారెట్ ఎందుకు తీసుకున్నానంటే విహాన్కి ఫ్రైడ్ రైస్ అంటే చాలా ఇష్టం.
అందుకోసం క్యారెట్ అయితే తీసుకున్నాను. ఈరోజు మార్కెట్ వెళ్ళాను, అంటే పూజ సామాన్లు ఏమన్నా కొందాము అనేసి. అప్పుడు క్యారెట్ అయితే కనిపించింది, వాడికి ఇష్టం కదా అనేసి కొన్నాను. బాగుంటుంది క్యారెట్, లేకపోతే ఏమో ఫ్రైడ్ రైస్ అసలు చేయాలనిపించదు నాకైతే. కొంతమంది చేసేస్తారు కానీ నాకు నచ్చదు. ఇంకా ఉప్మాలో కూడా బాగుంటుంది క్యారెట్, కానీ క్యారెట్ తిండు, అందులో వెయ్యాలి టేస్ట్ కోసం అంతే. క్యారెట్ అయితే అసలు ముట్టుకోడు. నేనైతే తినిపించినప్పుడు పెట్టేస్తాను, కానీ వాడి చేత వాడు తిన్నప్పుడైతే అసలు ముట్టుకోడు. వాడికి బిర్యానీలో కాంబినేషన్ అంటే ఇంకా పెరుగు చట్నీ అంటాడు, అదే కచాంబరి కదా, అదైతే చాలా నచ్చుతుంది వాడికి. ఇవైతే మొత్తం కాలీఫ్లవర్ అంతా కట్ చేస్తున్నాను. మనకి మార్నింగ్ మా మామయ్య తింటారు, నెక్స్ట్ ఈవినింగ్ కోసం వస్తారు కదా మా ఇంటికి పూజ కోసం, వాళ్ళు మొత్తం అందరూ కూడా వస్తారు కదా అని ఒక 3 కాలీఫ్లవర్స్ అయితే తీసుకున్నాను. ఇవి మొత్తం దాంతోపాటు నెక్స్ట్ ఈ ఆలు కూడా కలిపేసి కూర వండుదామని మొత్తం అన్ని కట్ చేస్తున్నాను. కట్ చేసిన తర్వాత కొంచెం కూర వండేస్తే ఒక పని అయిపోద్ది కదా. ఈ పులుసు ఒక పక్క అయిపోయింది, కొంచెం మార్నింగ్ అయితే అన్నం అయిపోయింది. ఇంకా నైట్ కోసం అయితే అన్నం వేడిగా ఉంటుంది కదా అనేసి 7 కల్లా 6, 7 కల్లా పెడదామనేసి పెట్టలేదు రైస్. ఈ ఆలు కూర అయితే వండేస్తున్నాను, కాలీఫ్లవర్ ఆలు. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ బూరెల్లోకి అయితే దిగుదాము, ఇవన్నీ కూర అయిపోయిన తర్వాత అనేసి అనుకున్నాను. ఇవైతే చూసారా చాలా బాగుంటాయి చిన్న టమాటాలు. ఈ ఆంధ్ర సైడ్ ఎక్కడ చూడలేదు నేను ఎప్పుడు కూడా, ఇటు సైడ్ దొరుకుతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎందులో వేసినా కూడా, అంటే ఏ కూరలో వేసినా కూడా, పప్పులో వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నాకైతే చాలా నచ్చుతుంది ఇవి. ఎన్ని ఉంటే అన్ని వేసేయాలనిపిస్తుంది, టేస్ట్ బాగుంటుంది. నాకు టమోటాలు అంటేనే ఇష్టం. దాంతోపాటు ఈ వీటితో ఈ చిన్న టమోటాలు అంటే ఇంకా నచ్చుతుంది, టేస్ట్ అలా ఉంటుంది. ఇవి ఎప్పుడు మామయ్య తెస్తూ ఉంటారు, తెచ్చినప్పుడల్లా ఇస్తాము ఇక్కడ మా రిలేటివ్స్ అందరికీ కూడా ఇస్తాము. జస్ట్ ఎలా అంటే ఎక్కువ రోజులు ఉండవు కూడా ఇవి. ఎలా అంటే మెత్తగా అయిపోతాయి మనకి, ఇలా పట్టుకోగానే మెత్తగా అయిపోతాయి ఇవి. కొంచెం దాచుకొని వండుకుందాము అన్నా కూడా ఉండవు, ఒక 3-4 డేస్ ఉంటాయేమో, దాని తర్వాత మళ్ళీ మామూలే. బాగుంటుంది ఇవి టేస్ట్ కూడా. మన సైడ్ అసలు దొరకవు ఇవి, ఇటు సైడ్ అయితే ఎక్కువ దొరుకుతాయి. హైబ్రిడ్ కాయలు నాటుకాయలు అంటారు, నాకు తెలియదు కానీ టేస్ట్ అయితే బాగుంటుంది. ఇదైతే నేను మిక్సీ చేసి ఉంచుకున్నాను. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో మనకి బాల్ అనేది రౌండ్ షేప్ వస్తుంది, మనకి చాలా బాగుంటుంది. అందులో ఏంటంటే మిక్సీ చేసుకున్నప్పుడు ఇది కొంచెం శనగపప్పు, నెక్స్ట్ మనకి బెల్లం అయితే బెల్లం, లేదంటే పంచదార. మేమైతే ఎప్పుడు కూడా మా ఇంట్లో బెల్లం ఎవ్వరూ వాడరు, అందరూ కూడా పంచదారే. ఒక పరమాన్నం చేయని, లేదంటే ఒక బూరెలు కానీ ఏదైనా సరే, ఒక చిమ్మిడి చేసారా అది కూడా ఆ చిమ్మిడి కూడా బెల్లంతోనే కాదు పరమాన్నంతోనే చేయాలి, అలా ఉంటుంది మా ఇంట్లోని. అందుకోసం నాకు కూడా అలవాటు అయిపోయింది. అయితే మా చిన్నత్తి వచ్చారు, బూరెలు అయితే వేసేస్తున్నారు. వేస్తాను అంటే లేదమ్మా నేను వేస్తాను అన్నారు. మిక్సీ చేసుకున్నప్పుడు కొంచెం పంచదార, నెక్స్ట్ శనగపప్పు, కొన్ని యాలకులు అలా వేసుకొని మిక్సీ చేసుకుంటే మనకి సరిపోతుంది. వాటర్ అయితే యాడ్ చేయకూడదు, వాటర్ యాడ్ చేస్తే మళ్ళీ బూరె అయితే రాదు. బూరెల్లోకి అయితే తోపు మైదా పిండి అయితే పెడతాము ఈ పూజకి. అదే వేరే పూజలకైతే మినపరుబ్బు అయితే పెడతాము. దీనికైతే మాత్రం మైదా పిండి. ఇక్కడితో వంటలన్నీ కూడా పూర్తి అయిపోయి, అయితే కార్తీక పూర్ణిమ రోజు ఎప్పుడు కూడా ఈవినింగ్ మేము గుడికి అయితే వెళ్తాము. అయితే ఈవినింగ్ గుడికి వెళ్ళేసి వచ్చి మొత్తం పూజ గదంతా కూడా అలంకరించాను. అందరం కూడా పూజ స్టార్ట్ చేద్దామని కూర్చున్నాము. కథ అయితే ప్రారంభమైంది. విహాన్ అయితే అసలు కథ వినడానికి కాదు, ఫస్ట్ అక్షంతలు వేసేస్తున్నాడు. కథ తర్వాత నాన్న వేయాలి అక్షంతలు అంటే ముందే వేసేస్తాననేసి ఒక ప్లేట్లో అక్షంతలు అన్నీ కూడా వేసేస్తున్నాడు. పూజ అయితే స్టార్ట్ అయింది. కరెక్ట్గా రెడీ చేసుకున్నామన్నీ కరెంట్ పోయింది.
మాయా కృష్ణ డాక్టర్ చూపిస్తాను.
కరెంట్ పోయినా కూడా పూజ అయితే చాలా చక్కగా అయింది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.